Hi everyone, నేను సుధాని. Welcome back to our channel iSmart Aishwarya kitchen vlogs. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరంలో మీకు అన్ని శుభాలు జరగాలని కోరుకుంటూ ఈ న్యూ ఇయర్ సందర్భంగా నేను ఈరోజు mutton dum biryani వండాను. చాలా చాలా సూపర్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అచ్చంగా హైదరాబాదీ మటన్ దమ్ బిర్యానీకి అసలు ఏ మాత్రం తేడా లేకుండా అలానే వచ్చింది. పొడి పొడిలాడే అరోమేటిక్ రైస్తో, మసాలాతో, బాగా మగ్గిన మటన్ ముక్కలతో, అసలు ఈ పద్ధతి కొలతలతో అడిగంటడం అనేదే లేకుండా టేస్ట్ని మాటల్లో చెప్పలేని విధంగా వచ్చిన mutton biryani ఎలా చేశానో చూసేద్దామా. mutton బిర్యానీకి నేను ఒక కేజీ మేక మాంసం తీసుకున్నాను. మేక మాంసం అయితే చాలా బాగుంటుంది. ఇది ఉడికిన తర్వాత మంచి రుచి వస్తుంది, కాస్త తీపిదనంతో ఉంటుంది. అదే మన కోళ్ళలో నాటుకోడి రుచి ఎలా ఉంటుంది స్పెషల్గా అలా అనమాట. అదే గొర్రె మాంసం అయితే కాస్త కొవ్వు వాసనలా వస్తూ ఉంటుంది. రెండు మటనే కానీ రుచిలో అయితే చాలా తేడా ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు మేక మాంసం తెచ్చుకోండి. మటన్ని ఇంతంత ముక్కలుగా తీసుకుంటే బిర్యానీకి బాగుంటాయి. ఇది బాగా ముదరది కాదు, అలానే లేతది కాదు, మీడియంగా ఉన్నది తీసుకున్నాను. mutton biryani చేయాలంటే చాలా మంది భయపడతారు ఉడుకుతుందా లేదా అని. మటన్ ఎలాంటిదైనా ఉడికి సాఫ్ట్గా ముక్కలు తొనల్లాగా రావాలంటే దానికి ఒక చిన్న టిప్ ఉంది. మనకి పచ్చి బొప్పాయిలు దొరుకుతాయి కదా, దాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వాటర్ వేయకుండా వేస్తే బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. జ్యూస్ వస్తుంది కదా, దాన్ని కాస్త పిండితే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ దాకా వస్తాయి వాటర్. దాన్ని ఈ మటన్లో వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు కూర చేసుకున్నా లేదంటే బిర్యానీకైనా దేనికైనా ముక్కలు చాలా బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి. అలా అని లేత మటన్లో వేయకూడదు, మొత్తం పీస్ పీస్ కింద అయిపోతుంది, అంత బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్స్ కారం, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల biryani మసాలా. ఇది ఇంట్లో తయారు చేసుకున్నది. దీని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాము. ఈ biryani మసాలాతో అచ్చంగా హైదరాబాదీ biryani టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. రెండున్నర టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ మొత్తం రసం, ఒక చిన్న కప్పు పెరుగు. ఇవన్నీ వేసాక ముక్కలకి మసాలా కారం బాగా పట్టేలాగా రెండు మూడు నిమిషాలు ఒత్తుతూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని రెండు గంటల పాటు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తప్పకుండా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ వదిలేస్తే ముక్కకు బాగా మసాలా పడుతుంది. వండిన తర్వాత దాని టేస్ట్ చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది. రెండు గంటల తర్వాత biryani రైస్ కోసం మంచి క్వాలిటీ బాస్మతి రైస్ని ముప్పావు కేజీ తీసుకుంటున్నాను. మనం తీసుకున్నది ఒక కేజీ మటన్ కదా, దానికి ఒక కేజీ రైస్ కూడా తీసుకోవచ్చు, కానీ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు అయితే ముప్పావు కేజీ అవుతాయి. వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు biryani వండుకునే కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక అర కేజీ ఉల్లిపాయలు చీరికలుగా కట్ చేసి వేసి ఫ్రైడ్ ఆనియన్స్గా వేయించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఆనియన్స్ బాగా క్రిస్పీగా వేగుతాయి. వేగిన ఆనియన్స్లో కొన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసాం కదా, దానిలో కాస్త ఆయిల్ తీసేసి మ్యారినేట్ చేసుకున్న మటన్ని ఇందులో వేసి ఫ్లేమ్ హైలో పెట్టి బాగా కలుపుకోవాలి. గిన్నెలో మసాలా ఉండిపోయింది కదా, దానిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పోసేస్తున్నాను. ఇవన్నీ వేసి హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకుని ఉడుకు రానివ్వాలి. ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది కదా, దీనిలో ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఏడెనిమిది పచ్చిమిర్చి చీరికలు వేసి బాగా ఒకసారి కలిపి ఒక హాఫ్ లీటర్ వేడి నీళ్ళు వేయాలి. చల్లనీళ్ళు వేస్తే ముక్క బిరుసుగా అయిపోతుంది, అందుకని తప్పకుండా వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. ఇవి వేసి బాగా కలిపి ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి.
ఇప్పుడు
రైస్ వండడం కోసం స్టవ్ మీద మూడు లీటర్ల వాటర్ పెట్టి దానిలో ఒక టీ స్పూన్ షాజీరా, మూడు టేబుల్ స్పూన్లు ఉప్పు, ఆనియన్స్ వేయించిన ఆయిల్ రెండు టేబుల్ స్పూన్స్, రెండు మరాఠీ మొగ్గలు, రెండు స్టార్ అనాస, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ నీళ్ళల్లో ఉడికే రైస్కి మరింత ఫ్లేవరు ఘాటు రావడానికి ఇలా హోల్ గ్రెయిన్ మసాలాలు తీసుకొని దీనిలో కాస్త స్టోన్ ఫ్లవర్ కూడా వేసి వీటన్నిటిని ఒక చిన్న మూట కట్టడానికి ఒక క్లాత్లో వేసి వాటితో పాటు ఏడెనిమిది పచ్చిమిర్చి కట్ చేసిన వేసి వీటిని మూటలాగా కట్టాలి. ఇప్పుడు ఈ కట్టిన మూటని ఈ నీళ్ళల్లో వేసి అలాగే ఒక టేబుల్ స్పూన్ biryani మసాలా కూడా వేసి బాగా కలిపి మరుగు రానివ్వాలి. ఇలా వేయడం వల్ల రైస్ చాలా ఫ్లేవరబుల్గా తయారవుతుంది. ఈ నీళ్ళని కనీసం ఐదు నిమిషాలు మరగనివ్వాలి. మరిగిన తర్వాత మసాలా మూటను తీసి పక్కన పెట్టేసి మనం నానబెట్టుకున్న రైస్ని నీళ్లు వాడ్చేసి ఇందులో వేసేయాలి. ఒకసారి బాగా కలిపి రైస్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాల నుంచి మటన్ ఉడుకుతుంది. మనం వేసిన మసాలాలకి స్మెల్ అయితే అసలు రెస్టారెంట్ కూడా పనిచేయదు, అంత మంచి స్మెల్ వస్తుంది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇలా కాస్త గ్రేవీగానే ఉండాలి, అప్పుడే మనం సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ వేస్తాం కదా, దమ్ పెట్టినప్పుడు ఈ ఆవిరికి రైస్ చక్కగా ఉడికిపోయి పొడి పొడిలాడుతూ పువ్వులాగా విచ్చుకుంటుంది. ఇప్పుడు రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. మటన్లో వేసి దమ్ పెట్టుకోవడానికి స్టవ్ ఆఫ్ చేసేసి మటన్లో మూడు నాలుగు biryani ఆకులు వేసి రైస్ని నీళ్ళలోంచి తీసి కాస్త నీళ్లు వాడాక మటన్ మీద లేయర్ లాగా జల్లుకోవాలి. ఒకే చోట ముద్దు ముద్దుగా వేయకుండా ఇలా విదిలిస్తూ జల్లడం వల్ల రైస్కి రైస్కి మధ్యలో గ్యాప్ వచ్చి మటన్ ఆవిరి మధ్యలోకి వెళ్ళి అన్నం బాగా ఉడుకుతుంది. ఇలాగే వేసుకోవాలి. దీనిపైన కాస్త ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కాస్త biryani మసాలా జల్లుకొని పైన మిగిలిన రైస్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం రైస్ సర్దేసుకున్నాక దీనిపైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసి నేను మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిలో పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించాను. దీంట్లో రెండు టేబుల్ స్పూన్స్ పాలు వేసి కలిపితే ఇలా మంచి కలర్ వస్తుంది. ఈ నెయ్యిని దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఆవిరి బయటికి పోకుండా ఒక క్లాత్ని బాగా తడిపి దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి వేడి చేసి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ biryani కడాయిని ఈ పెనం మీద పెట్టి ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి వెంటనే తీసేయకుండా ఇంకొక పది ఇరవై నిమిషాలు అలానే వదిలేసి అప్పుడు ఓపెన్ చేసుకోవాలి.
ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పొడి పొడిలాడే రైస్తో, మసాలాతో బాగా మగ్గిన మటన్తో చాలా చాలా బాగా వచ్చింది. అస్సలు అడుగంటకుండా ఇక టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేము, తింటుంటే స్వర్గం కనిపిస్తుంది అంతే, అంత బాగా వచ్చింది. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.